ఎప్పుడు ఇస్తాడా అంటే ఎంతపాటి పరిపాలన ఇంకొక మాట ఇలా పేపర్ చదువుతా నిజంగా నా కళ్ళలో వచ్చినాయి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచిన ఐటీ రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణకు నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది తమిళనాడు రాష్ట్రానికి తెలిపింది ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పని ఆగిపోయి వాళ్ళు పెదవిరుస్తున్నారు ఇక తెలంగాణ లాభం లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది నాకు చాలా బాధ కలిగింది చాలా దుఃఖం కలిగింది నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసి ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డు ఈ బాధ నివారణ కావాలి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ అన్నాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ రెండు వేల ఒకటిలోనే దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది బ్రహ్మాండంగా ఉన్నం తెలంగాణ ఉద్యమం అయిపోలే ఇంకా ఉన్నది తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది మన బాధ్యత అయిపోలే అందుకోసం దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను ఇంత జల్దీ నాలుగైదు నెలల్లోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదు రెండవది వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి మళ్ళీ బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చిన మధ్యలో వచ్చినా కొసకు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది దాకా ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనం పనిచేసేది బాకీ ఉన్నది ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది నాకు రెండు విషయాలు మీరు మామూలుగా చిన్న ముచ్చట తొమ్మిదేళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు నడిచిన తోవే కదా మీరు కొత్తగా గడపార్లు పడి తవ్వేది లేదు బావిలు తవ్వేది లేదు పుడికలు తీసేది లేదు నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయేది కదా కొత్తలేదు కదా కోతాడు కదా కోతలు పడుతున్నాయి కదా మంచినీళ్ళు ఎందుకు మాయమైన నాకు అర్థం కాదు మిషన్ భగీరథ మళ్ళా బిందెలు బట్టి మోసుడైంది ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా దావకానాలు మంచిగా చేసినాం ఫస్ట్ క్లాస్గా చేసినాం కేసీఆర్ కిట్టని వ్యాన్లు పెట్టి బండ్లు పెట్టి అమ్మాయిలను తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళీ పైసా ఖర్చు లేకుండా ఇంటికాడ దించినాం వాళ్ళ చేతిలో ఆడబిల్లు కొడితే పదమూడు వేలు పెట్టి మగ పిలువ పడితే పన్నెండు వేలు పెట్టి బ్రహ్మాండంగా ఒక కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం ప్రైవేట్ దోపిడీ బంద్ అయిపోయి గవర్నమెంట్ దవాఖాన ప్రసవాలు బాగా ఇది మళ్ళీ ఇప్పుడు తారుమార్ అయిపోయింది కింది మీద అయిపోతా ఉంది కేసీఆర్ కిట్ లేదు న్యూట్రిషన్ కిట్టు లేదు ఆ కథ లేదు రెండు వార్తలు వచ్చిన వరంగల్ ఎంజీఎంలో దుర్భరమైన పరిస్థితుల్లో ఎయిర్ కండిషన్లు పనిచేస్తలేవు కొత్తగా ఉంటే చిన్నపిల్లలు ఎండకు అల్లాడుతున్నారని ఆ తల్లులు ఓసపడుతున్నారని చెప్పి పేపర్లో వార్త వచ్చింది అట్లనే ఆదిలాబాద్ జిల్లా రిమ్స్లో కూడా చాలా దారుణంగా ఉన్నది చచ్చిపోయిన పీనుగులు దుర్వాసన పడుతున్నాయని చెప్పి మార్చి వేయాలంటే డాక్టర్లు భయపడుతున్నారని వార్తలు వచ్చాయి ఇంత మాయలేమే గింత తొందరలే గింత ట్రాక్ పెట్ల తప్పుతుంది ఏం కారణం అంటే ఇప్పుడు ఉన్న పరిపాలకులకు పద్ధతి పాడు ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత ప్రజల మీద ప్రేమ ఎట్లనే చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలన్నీ వస్తూ ఉన్నాయి అంటే దాని అర్థమైంది వీళ్ళ వల్ల కాదు వాళ్ళు చెయ్యరు చెడగొడతారు మళ్ళీ బాగుచేయాల్సిన కూడా మన బాధ్యతనే ఉంటుంది మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఈ పార్టీని ముందర తీసుకొని పోవాలి మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్ మీరందరు పేపర్లలో చూస్తున్నారు నరేంద్ర మోడీ